అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు PRC మరియు DA టేబుల్ విడుదల లేటెస్ట్ అప్డేట్ News అయితే వీడియోలో తెలుసుకుందాము. సో వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూస్తున్నాము DA టేబుల్ అండి. సో DA మరియు PRC టేబుల్ ఇది. సో ఇక్కడ మనకు ఈ పార్ట్ అంతా సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన ఉద్యోగులకు సంబంధించినది. ఈ పార్ట్లో మనకు స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి సంబంధించినటువంటి టేబుల్ అండి. సో ఇవన్నీ కూడా మనకు మంత్స్ జూలై 2028 DA ప్రకారంగా మనకు ఇక్కడ సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళకి సెవెంత్ పే అనేది, సెవెంత్ PRC అనేది ఉండేదన్నమాట. సో ఇక్కడ 2% అయితే ఇవ్వడం జరిగింది. Announced on 29 August 2018 అండి. ఇక్కడ స్టేట్ గవర్నమెంట్కి ఫస్ట్ PRC cumulative DA అనేది అప్పటికేమీ నిర్ణయించలేదన్నమాట. సో అప్పటి వరకు అనౌన్స్డ్ ఆన్ 2019 జూన్ 1లో అయితే అనౌన్స్మెంట్ జరిగింది. So RPS 2015 merged in RPS 2020. So అప్పటికి DA DR అనేది 30.392% అనేది ఉండింది. సో తర్వాత మళ్ళీ ఫస్ట్ కాంచి అయితే స్టార్ట్ చేయడం జరిగింది. తర్వాత మనకు జనవరి 2019 DA అండి. కేంద్ర ప్రభుత్వం 3% ఇచ్చినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం 2.73% అయితే ఇంక్రిమెంట్ ఇవ్వడం జరిగిందనమాట. సో ఇక్కడ కుములేటివ్ DA అంటే మొత్తం DA, టోటల్ DA అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యింది. సో ఇక్కడ స్టేట్ గవర్నమెంట్ అనౌన్స్మెంట్ డేట్ వచ్చేసి నవంబర్ 6, 2019. సో ఇక్కడ సెంట్రల్ గవర్నమెంట్ వచ్చేసి ఫిబ్రవరి 2019లోనే అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. తర్వాత నవంబర్లో స్టేట్ గవర్నమెంట్ అయితే అనౌన్స్మెంట్ చేసిందనమాట. ఇక జూలై 2019 DA విషయానికి వచ్చినట్లయితే కేంద్ర ప్రభుత్వము 5% ఇంక్రీజ్ చేయగా రాష్ట్ర ప్రభుత్వము 4.55. అకార్డింగ్ టు కేంద్ర ప్రభుత్వం 1%కి రాష్ట్ర ప్రభుత్వాలు 0.91%. సో కేంద్ర ప్రభుత్వం వచ్చేసి 9th October 2019లో అనౌన్స్ చేయగా రాష్ట్ర ప్రభుత్వాలు 1 ఇయర్ తర్వాత 23 అక్టోబర్ 2020లో అయితే అనౌన్స్ చేయడం జరిగింది. సో అప్పటికి మొత్తం DA వచ్చేసి ఇక్కడ 7.28% అయితే చేరుకోవడం జరిగింది. తర్వాత జనవరి 2020 DA అనేది కేంద్ర ప్రభుత్వం 4% అనౌన్స్ చేయడం జరిగింది. ఇది రీ అనౌన్స్మెంట్ అండి.
సో ఎప్పుడంటే జూలై 14, 2021. సో రాష్ట్ర ప్రభుత్వం వాటాగా 3.64% అయితే అనౌన్స్ చేయడం జరిగింది. దీంతో మొత్తం డిఏ అనేది 10.92%కి అయితే చేరుకోవడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం అనౌన్స్మెంట్ డేట్ వచ్చేసి 19th జనవరి 2022. ఇక జూలై 2020 డిఏ కేంద్ర ప్రభుత్వం 3% ఇవ్వగా, సో 14th July 2024లో అనౌన్స్ చేసింది కేంద్ర ప్రభుత్వము. సో రాష్ట్ర ప్రభుత్వం వాటాగా 2.73% అయితే ఇవ్వడం జరిగింది. సో 19th Jan 2022లో. సో మొత్తం కలిసి మనకు 13.65%కి అయితే డిఏడిఆర్లు చేరుకోవడం జరిగింది. జనవరి 2021 డిఏ అనేది కేంద్ర ప్రభుత్వం 4% అనౌన్స్మెంట్ ఇవ్వగా, సో రాష్ట్ర ప్రభుత్వము వాటా కింద అయితే 3.64% అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. సో మొత్తం డిఏ అనేది మనకు 17.29% అయితే చేరుకోవడం జరిగింది. సో తర్వాత జూలై 2021 డిఏ అనేది కేంద్ర ప్రభుత్వం 3% ఇవ్వగా, సో అనౌన్స్మెంట్ డేట్ వచ్చేసి 21st October 2021. So రాష్ట్ర ప్రభుత్వం వాటా కింద కేంద్రం 3% ఇచ్చినట్లయితే రాష్ట్ర ప్రభుత్వం వాటా కింద 2.73% అయితే ఇవ్వడం జరిగింది. సో అనౌన్స్మెంట్ డేట్ వచ్చేసి జనవరి 23, 2023. సో దీనికి మొత్తం డిఏ అనేది 20.02%కి అయితే చేరుకోవడం జరిగింది. ఇక జనవరి 2022 డిఏ అనేది కేంద్ర ప్రభుత్వం 3% announcement on 13th March 2022. So రాష్ట్ర ప్రభుత్వం వాటా కింద 2.73% అనేది జూన్ 19, 2023లో అయితే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మొత్తం డిఏడిఆర్లు 22.75%కి అయితే చేరుకోవడం జరిగింది. ఇక జూలై 2022 డిఏ అనేది కేంద్ర ప్రభుత్వం 4% ప్రకటించగా, సెప్టెంబర్ 2022లో సో రాష్ట్ర ప్రభుత్వం 3.64% ఇచ్చేసిందండి. సో దీనికి సంబంధించి జీవో అనేది మనకి దసరా కానుకగా అయితే రావాల్సి ఉందండి. సో రాష్ట్ర ప్రభుత్వం అనౌన్స్మెంట్ చేసినట్లయితే 26.39%కి చేరుకోవడం జరుగుతుంది. సో కేంద్ర ప్రభుత్వం జనవరి 2023 డిఏ అనేది 4% ఇవ్వడం జరిగింది. అనౌన్స్మెంట్ డేట్ వచ్చేసి మార్చ్ 24, 2023. సో రాష్ట్ర ప్రభుత్వం వాటా కింద 3.64% అయితే రావాల్సింది. సో వెరసి టోటల్గా డిఏడిఆర్లు 30.03%కి అయితే చేరుకుంటాయి. సో రాష్ట్ర ప్రభుత్వము అనౌన్స్మెంట్ అయితే జీవో జారీ చేయాల్సి అయితే ఉందన్నమాట. సో జీవో ఇష్యూ చేయాల్సి అయితే ఉంది. దసరా కానుకగా అయితే ఈ రెండు డిఎల్కి సంబంధించి జీవో అనౌన్స్మెంట్ అయితే రాబోతుంది.
సో జూలై 2023కి సంబంధించి డిఏ డిఆర్లు కేంద్ర ప్రభుత్వం 4.4% పెంచగా, సో అనౌన్స్మెంట్ డేట్ వచ్చేసి 18th October 2023. So రాష్ట్ర ప్రభుత్వం వాటా కింద 3.64% అయితే రావాల్సి ఉంది. సో మొత్తం డిఏ డిఆర్లు 33.67%కి అయితే చేరుకోవడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి కూడా ఇంకా జీవో రావాల్సి అయితే ఉంది. ఇక జనవరి 2024 డిఏ అనేది 4% అయితే కేంద్ర ప్రభుత్వం అనౌన్స్మెంట్ చేసింది. అనౌన్స్మెంట్ డేట్ వచ్చేసి 7th March 2024. So రాష్ట్ర ప్రభుత్వం వాటా కింద 3.64% పెంచగా మొత్తం డిఏడిఆర్ అనేది 37.31%కి అయితే చేరుకోవడం జరుగుతుంది. దీనికి కూడా జీవో అయితే రావాల్సి అయితే ఉంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ 4 పెండింగ్ డిఏలు ఏవైతే ఉన్నాయో వీటిలో రెండు డిఏలకు సంబంధించి దసరా కానుకగా, ఫ్రెండ్స్ కానుకగా అంటే ఇదేదో ఉచితంగా ఇచ్చింది అయితే కాదండి. సో ఇక్కడ యాక్చువల్గా కానుక అని వాడకూడదు. యాక్చువల్గా ఇది ఉద్యోగులకు రావాల్సిన అఫీషియల్ శాలరీని కానుక అని ఎవరు అనుకోరు కదండి. సో వాళ్ళకి రావాల్సిన హక్కు ఇది, ఉద్యోగుల హక్కు కాబట్టి. సో చాలామంది కానుకగా అని అయితే అంటున్నారు. బై మిస్టేక్ నేను కూడా కానుకగా అని అయితే అనడం జరిగింది. సో ఇది కానుక కాదండి. సో 2 డిఏలకు సంబంధించి జీవో అనేది దసరాలో, సో దసరా పండుగ సందర్భంగా అయితే ప్రభుత్వము ఈ విధంగా అనౌన్స్మెంట్ అయితే చేయబోతోంది. సో క్యాష్ రూపంలో అయితే మనకు రావడం జరుగుతుందండి. సో అరియర్స్ అయితే 3 సమాన వాయిదాల్లో అయితే చెల్లిస్తారు. దీని గురించి డిఏ డిఆర్ అరియర్స్ గురించి అయితే పూర్తి తాజా సమాచారం సో మరొక వీడియోలో తెలుసుకుందాము. Thank you for watching this video.